తెలంగాణ రాష్ట్ర గౌడ సంఘం ఉపాధ్యక్షులుగా పడాల స్వామి గౌడ్ నియామకం చేస్తూ రాష్ట్ర బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ గౌడ్ చేతుల మీదుగా నియామక పత్రాన్ని అందజేశారు. మారుమూల గ్రామీణ ప్రాంతం నుండి అంచెలంచెలుగా ఎదుగుతూ రాష్ట్ర గౌడ సంఘం ఉపాధ్యక్షులుగా పడాల స్వామి గౌడ్ నియామకం కావడం పట్ల పెద్దపల్లి జిల్లా కేంద్రంలో తన మిత్రులు సంబరాలు జరుపుతున్నారు. పెద్దపల్లి మండలం బ్రాహ్మణపల్లి గ్రామానికి చెందిన పడాల స్వామి గౌడ్ ప్రజలకు సేవ చేయాలనే ఆలోచనతో బ్రాహ్మణపల్లిలో ఎన్నో సేవా కార్యక్రమాలు నిర్వహించి వ్యాపారం దృష్ట్యా కరీంనగర్ వెళ్లి అక్కడ సేవా కార్యక్రమాలు చేస్తూ పలువురు ప్రశంసలు పొందడం పెద్దపల్లి జిల్లా మిత్రులు హర్షం వ్యక్తం చేశారు. తనపై ఉన్న నమ్మకంతో రాష్ట్ర గౌడ సంఘం ఉపాధ్యక్షులుగా నియమించడం సంఘానికి సేవ చేసేందుకు తనకు మరింత బాధ్యత పెరిగిందని పడాల స్వామి గౌడ్ పేర్కొన్నారు. తన పదవికి కారణమైన రాష్ట్ర అధ్యక్షులు లక్ష్మణరావు గౌడ్, పొన్నం రవిచంద్ర గౌడ్, పొన్నం సత్యం గౌడ్, తాళ్లపల్లి శ్రీనివాస్ గౌడ్, మిగతా గౌడ సంఘం నాయకులందరికీ పడాల స్వామి సైన్యం తరపున శుభాకాంక్షలు తెలిపారు.
ఈరోజు తెలంగాణ రాష్ట్ర గౌడ సంఘం ఉపాధ్యక్షునిగా మరి నియమించిన పెద్దలు గౌరవనీయులు మంత్రివర్యులు మరి పొన్నం ప్రభాకర్ గౌడ్ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అట్లాగే ఈ యొక్క పదవికి సహకరించిన పొన్నం సత్యం గౌడ్ గారికి, పొన్నం రవిచంద్ర గౌడ్ గారికి, అట్లనే తల్లపల్లి శ్రీనివాస్ గౌడ్ గారికి, గౌడ కుటుంబ సభ్యులందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఈ యొక్క పదవిని నిర్ణయించి నాకు అందజేసినటువంటి పల్లె లక్ష్మణరావు గౌడ్ గారికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.